అందరికి నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిషరత్న డాక్టర్ GVB Muralikrishna, శ్రీచక్ర గాయత్రి జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. కోటి సోమవారం ఎప్పుడు వస్తుంది? ఇరవై తొమ్మిదో తేదీయా లేకపోతే ముప్పై తేదీయా అని అడుగుతున్నారు. ఇరవై తొమ్మిది బుధవారం చేయాలన్నా ముప్పై గురువారం చేయాలని అడుగుతున్నారు. రకరకాలుగా చెప్తున్నారు. ఇక్కడ కోటి సోమవారానికి ప్రమాణం ఏంటంటే, విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శివుడికి ప్రీతికరమైన కార్తీక మాసంలో సూర్యోదయం నుంచి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజే కోటి సోమవారం చేసుకోవాలి. ఇట్లా ఆ ప్రమాణం ప్రకారం కోటి సోమవారం అనేది అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం వస్తుంది. సూర్యోదయం నుంచే శ్రవణ నక్షత్రం ఉంది. సాయంత్రము ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు శ్రవణ నక్షత్రం ఉంది సంపూర్ణంగా. కాబట్టి ఎలాంటి సందేహం లేకుండా నిస్సందేహంగా అందరూ కూడా అక్టోబర్ ముప్పై తేదీ కోటి సోమవారం జరుపుకోవాలి. ఉపవాసాలు కానీ, దానం కానీ, దీపం కానీ, మీరు పూజలు కానీ, ఏవి చేసుకున్న అభిషేకాలు కానీ కోటి సోమవారం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం రావడం అనేది చాలా విశేషం కార్తీక మాసంలో, ఆ రోజే వస్తుంది. కొందరు ముందు రోజు బుధవారం కదా అని నన్ను అడుగుతున్నారు. బుధవారం రోజు సాయంత్రము ఐదు ముప్పై మూడుకు వస్తుంది శ్రవణ నక్షత్రం. కాబట్టి సూర్యాస్తమయం దగ్గరలో వస్తుంది, కానీ సంపూర్ణంగా ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా అక్టోబర్ ముప్పయో తేదీ వారం గురువారం ఆ రోజే కోటి సోమవారం జరుపుకొని చక్కగా శివాలయంకి వెళ్ళి దీపం పెట్టుకోవడం, అదేవిధంగా దానాలు చేయడం, పేదవాళ్ళకి దానం చేస్తే కూడా కోటి సోమవార ఫలితం వస్తుంది. మీరు ఉపవాసాలు ఉండడం, శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం అన్నీ కూడా చాలా ఆనందకరంగా కోటి సోమవారం ఆ రోజే నిర్వహించుకోండి. నమస్కారం.